Welcome to Ramoj T V.
Anantapuram bar association president కొత్త విశ్వనాథ్ రెడ్డిగా ప్రజల ముందుకు రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నీతి ఆయోగ్ ఇచ్చినటువంటి సూచనల మేరకు ప్రతి ఆస్తి హక్కుదారునికి హక్కుపత్రము ఇవ్వాలన్నటువంటి ఆలోచనతో టైటిలింగ్ యాక్ట్ ట్వంటీ టూ అని చెప్పి తీసుకురావడం జరిగింది. దీనికి సంబంధించినంత వరకు భూమి మరియు ఇండ్లు ఉన్నటువంటి హక్కుదారులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించినంత వరకు వారి హక్కు పత్రాన్ని మేము కల్పిస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది. సో ఈ టైటిల్ యాక్ట్ సంబంధించినంత వరకు దీంట్లో జ్యుడిషియరీ యొక్క ప్రమేయం లేకుండా చేసినటువంటి తీరును అడ్వకేట్స్గా మేము గుర్తించాం. తర్వాత దీని మీద నిన్నటి రోజున హైకోర్టులో రిట్టు వేయడం జరిగింది. హైకోర్టు వారు ఈ భూమికి ఆస్తికి సంబంధించినటువంటి కేసులు ఏవైతే ఉన్నాయో అవి యథావిధిగా వేసుకోవచ్చును, వాటికి ఎటువంటి ఈ చట్టం వర్తించదు అని చెప్పి చెప్పడం జరిగింది. ఇంతటితో ఈ విషయం ఆగలేదు. ఎందుకంటే టైటిల్ యాక్ట్కు సంబంధించినంత వరకు అందులో ఉన్నటువంటి ప్రొవిజన్స్ కానీ అందులో ఉన్నటువంటి ఇబ్బందులు కానీ ప్రజలకు ఇంతవరకు తెలియనటువంటి పరిస్థితి. సో ఇంతవరకు ఈ రెండు నెలల కాలం మేము పోరాటం చేశాం. ఆ పోరాటము మాకు తెలిసినంత వరకు అడ్వకేట్స్కి కోర్టులకైతే వెసులుబాటు వచ్చింది కానీ ప్రజలకు వెసులుబాటు రాలేదు. కాబట్టి ఇప్పుడు ఈ ఉద్యమాలను ప్రజా ఉద్యమాలుగా తీసుకోవాల్సిన అవసరం, ప్రజలు దీన్ని గమనించాలా. గమనించి ఇది ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ చీకటి చట్టాన్ని వారే ప్రతిఘటించాల్సిన అవసరం ఈరోజు ఏర్పడింది. కాబట్టి ఈ ఆవశ్యకతను తెలపడానికే ఈరోజు మేము ముందుకు రావడం జరిగింది. ఇందులో మా సహకారం అంటూ ఉంటుంది. కాకపోతే ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో ప్రజలు, ప్రజా సంఘాలు, పార్టీలు కలిసి వచ్చి ఈ చట్టంలో ఉన్నటువంటి లొసుగులు ఏవైతే ఉన్నాయో ఆ లొసుగులకు సంబంధించినంత వరకు ఏదైనా ఆస్తి కొన్నప్పుడు కానీ అమ్మినప్పుడు కానీ దీనికి ఒక టైటిలింగ్ ఆఫ్ టైటిలింగ్ ఆఫీసర్ను ఏర్పాటు చేస్తామని చెప్తున్నారు. మనం భూమి అమ్ముకోవాలన్నా ఇల్లు అమ్ముకోవాలన్నా టైటిలింగ్ ఆఫీసర్ యొక్క ప్రమేయం లేకుండా మనం అమ్మడానికి కొనడానికి లేనటువంటి పరిస్థితి జరగబో రోజుల్లో ఏర్పడుతుందన్నటువంటి పరిస్థితిని ప్రజలు గమనించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఇది గతంలో ఎవరికి వారు రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళి రిజిస్టర్ చేసుకున్నటువంటి పరిస్థితి. ఈరోజు ఆ విధంగా కాకుండా రాష్ట్ర ప్రభుత్వం నిర్వ నిర్ధారించినటువంటి టైటిలింగ్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నాడో అతను సర్టిఫికేట్ ఇస్తే కానీ నీ భూమిని కానీ ఇంటిని కానీ నువ్వు అమ్మడానికి కానీ కొనడానికి కానీ లేదు అన్నటువంటి భావన ఈ చట్టంలో ఉంది. కాబట్టి దీని విషయం మీద ప్రజలు చైతన్యవంతులై వారి యొక్క హక్కులను కాపాడుకోవాల్సిన పరిస్థితి ఉంది. వారు దీని మీద ఉద్యమించాల్సిన అవసరం ఉంది అని చెప్పి తెలియజేస్తూ, మరి ప్రజలు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఈ చట్టంలో ఉన్నటువంటి లొసుగులన్నింటినీ కూడా వారు గుర్తించి రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి రాష్ట్ర ప్రభుత్వాన్ని నిలదీయాల్సిన అవసరం ఉందని చెప్పి భావిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రజలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
గత రెండు నెలల నుంచి అనంతపురం బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ కొత్త విశ్వనాథ్ రెడ్డి గారు ప్రెసిడెంట్ ఆధ్వర్యంలో కోర్టు విధులు బహిష్కరించి భూ హక్కు చట్టాన్ని అంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్టును రద్దు చేయాలని చెప్పి ఉద్యమం చేయడం జరిగింది. ఉద్యమం చేస్తే ఈ ఉద్యమం అనంతపురంలో ప్రారంభమైన ఉద్యమము రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని బార్ అసోసియేషన్స్లో కానీ అనంతపురం జిల్లా బార్ అసోసియేషన్ ఇన్స్పిరేషన్గా తీసుకొని విధులు బహిష్కరించి విద్య నిరసనలు తెలిపి అక్కడక్కడ ఉద్యమాలు చేయడం జరిగింది. దాంతో ప్రభుత్వం కానీ ఈ చట్టం పైన పునరాలోచించి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల న్యాయవాదులకే కాదు ప్రజలకు అన్యాయం జరుగుతుంది, దీంతో మాకు నష్టం జరుగుతుందని చెప్పి దాన్ని ఇమ్మీడియట్గా కానీ ప్రభుత్వం ఆ చట్టాన్ని అమలు చేయడంలో పూర్తిగా వెనుకబాటు కావడం జరిగింది. అందుకోసమనే హైకోర్టులో కానీ రిట్ పిటిషన్ వేయడం వల్ల హైకోర్టు కానీ హైకోర్టుకు ప్రభుత్వం ఏజీ గారు చెప్పడం జరిగింది, మేము ఇంకా ఈ చట్టాన్ని అమలులోకి తీసుకురాలేదు, ఈ సివిల్ కేసులు కోర్టులో దావాలన్నీ మీరు వేసుకోవచ్చు, ఆ చట్టం అయితే మేము ఇంకా పునరాలోచించలేదని చెప్పి ఏజీ శ్రీరామ్ గారు చెప్పడం జరిగింది. ఇద్దరు హైకోర్టు ధీరజు అదేవిధంగా రఘురామరాజు ఈ జడ్జీలు ఉన్నత న్యాయస్థానంలో కానీ చర్చ జరగడం వల్ల వాళ్ళు కానీ జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. ఇటువంటి ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అమలు కాలేదు కాబట్టి సివిల్ కేసెస్లో అన్ని దావాలు కానీ మీరు నెంబరింగ్ ఇవ్వాలని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి దీనివల్ల అడ్వకేట్స్ కంటే ప్రజలకు సామాన్యులకు నష్టం జరుగుతుంది. కాబట్టి ఈ టైటిలింగ్ యాక్ట్ అమలు విషయంలో పూర్తిగా ప్రభుత్వం పునరాలోచించి దీన్ని ఇమ్మీడియట్గా రద్దు చేయాలని చెప్పి మేము కోరుతున్నాము.